కేసీఆర్ అంటే కేవలం మూడు అక్షరాలే కాదు, నాలుగు కోట్ల మంది ప్రజల గుండె చప్పుడు, ప్రత్యేక తెలంగాణకు ఊపిరి ఇచ్చిన వ్యక్తి. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ఉద్యమాన్ని పరిగెత్తించిన శక్తి. సుమారుగా పదమూడు ఏళ్ల పాటు తెలంగాణ ఉద్యమాన్ని తన భుజాలపై నడిపించిన యోధుడు. రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా పదేళ్లు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించిన లీడర్. నేడు కేసీఆర్ పుట్టినరోజు. అసలు తెలంగాణ వస్తుందని కేసీఆర్ ఎలా నమ్మారు? ఆయనకు నమ్మకం కలిగించిన అంశాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేసిన కేసీఆర్ ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు నినాదంతో తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేశారు. తొలి దశ తెలంగాణ ఉద్యమం, మలి దశలో తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ ప్రారంభించిన కార్యక్రమాలు కేసీఆర్ని బాగా ప్రభావితం చేశాయి. అయితే ఇప్పుడున్న ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఒకప్పుడు మధ్యప్రదేశ్లో ఉండేది. కానీ రెండు వేల ఒకటి నవంబర్ ఒకటవ తేదీన కొన్ని కారణాల వలన విడిపోయి భారతదేశంలో ఇరవై ఆరవ రాష్ట్రంగా ఏర్పడింది. ఇక ఉత్తరాఖండ్ కూడా ఒకప్పుడు ఉత్తరప్రదేశ్లో భాగంగా ఉండేది. కానీ రెండు వేల ఒకటి నవంబర్ తొమ్మిదవ తేదీన కొన్ని కారణాల వలన విడిపోయి భారతదేశంలో ఇరవై ఏడవ రాష్ట్రంగా ఏర్పడింది. ఇక జార్ఖండ్ రాష్ట్రం ఒకప్పుడు బీహార్లో భాగంగా ఉండేది. కానీ కొన్ని కారణాల వలన రెండు వేల ఒకటి నవంబర్ పదిహేనవ తేదీన విడిపోయి భారతదేశంలో ఇరవై ఎనిమిదవ రాష్ట్రంగా ఏర్పడింది. ఈ మూడు రాష్ట్రాలు రెండు వేల ఒకటవ సంవత్సరం నవంబర్ నెలలోనే వాటి సంబంధిత రాష్ట్రాల నుంచి విడిపోయి కొత్త రాష్ట్రాలుగా ఏర్పాటు అయ్యాయి. ఈ రాష్ట్రాల ఏర్పాటే కేసీఆర్కు తెలంగాణ వస్తుందన్న నమ్మకాన్ని బలంగా కలిగించాయి. ఆ టైంలోనే కేసీఆర్కు తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ లాంటి వాళ్ళు అండగా నిలిచారు. కొత్తగా ఏర్పాటు అయిన ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్ రాష్ట్రాల ఏర్పాటు వలె తెలంగాణ ఏర్పాటు అనేది అసాధ్యమేమీ కాదన్నది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు కేసీఆర్. రాజకీయ పోరాటంతోనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తామని చెప్పి ఆ దిశగా అడుగులు వేసి ఎట్టకేలకు పదమూడు ఏళ్ల పోరాట స్ఫూర్తితో రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోతూ భారతదేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది.